Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చి, ఈ టాపిక్ గురించి మాట్లాడాలంటేనే ఏదోలా అనిపిస్తుంది, ఒక రకంగా బాధగా కూడా అనిపిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ నెయ్యిలో కల్తీ జరిగి, అలాగే ఆ నెయ్యిని లడ్డూలో వాడడం, అది ఏదైతే ప్రసాదం కింద పంచిపెడతారో ఆ ప్రసాదంలో కూడా కల్తీ జరగడం అనే విషయం మీద అయితే ఈ టాపిక్ మాట్లాడుకుందాం. ఒక రకంగా చూస్తే హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నట్లుగానే ఉంది. లడ్డూలో ఏదైతే వాళ్ళు చెప్తున్నారో కల్తీ జరిగిందని చెప్తున్నారు, నార్మల్గా కల్తీ జరిగిందా? ఏంటంటే ఇదివరకు మనం చూసుకున్నట్లయితే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత లడ్డూలో క్వాలిటీ తగ్గింది, అలాగే సైజు తగ్గింది అని చెప్పి చాలా కంప్లైంట్స్ అనేది అయితే రావడం జరిగింది. అవన్నీ కూడా చూసాం. సో వాటిలో వరకు పర్ఫెక్ట్గా పర్లేదు అనుకోవచ్చు. కానీ ఈ కల్తీ అనేది ఏదైతే నూనెలో దీనికి చేపకు సంబంధించింది, అలాగే బీఫ్కి సంబంధించి, పందికి సంబంధించింది సంథింగ్ కలిసినాయి అని చెప్తున్నారు. చాలా డిస్టర్బింగ్గా అనిపిస్తుంది ల్యాబ్ రిపోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే. ఎందుకంటే హిందువులు అంటే అంత చులకన అనేది అయితే మెయిన్గా వినిపిస్తున్న ఇది. అసలు ఫస్ట్ నుంచి కనుక చూసుకున్నట్లయితే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాముడి తలను తీసేశారు, అలాగే రథాన్ని తగలబెట్టారు, ఎన్నో జరిగినాయి హిందువుల మీద దాడి అనొచ్చు, లేదా కుట్ర అనొచ్చు, సంథింగ్ అది అనుకుని చేశారా, కావాలని చేశారా, లేదా వాళ్ళు చెప్పిన సమాధానం అప్పట్లో ఏంటంటే మతి స్థిమితం లేని వాళ్ళు చేశారు అనేది అయితే వాళ్ళు చెప్పారు. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లడ్డూలో నాణ్యత మీద టెస్టింగ్ కోసం, అంటే స్మెల్ వస్తుందని టెస్ట్ చేస్తే అవి వచ్చిన రిపోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే, ఆ రిపోర్ట్స్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఈ రిపోర్ట్స్లో చూసుకున్నట్లయితే ఫిష్ ఆయిల్ అని, బీఫ్ అని, ఏంటిది అసలు ఇంత ఘోరంగా? తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక్క తెలుగు ప్రజలకే కాదు, దేశం మొత్తం మాత్రమే కాదు, ప్రపంచంలో ఉండే హిందువులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడి గుడికి వచ్చి ప్రసాదాన్ని తీసుకొని ఊళ్ళకి పట్టుకెళ్తారు, ఇళ్ళకి పట్టుకెళ్తారు, చుట్టుపక్కల వాళ్ళకి పట్టుకెళ్తారు. ఎంతో భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని కొలిచి ఆరాధ్య దైవంగా భావించి అందరూ కూడా పూజించుకు చేసుకునే ఈ ఏంటి అనేది అయితే చాలా డిస్టర్బింగ్ అనిపిస్తుంది. వీడియో చేస్తున్నా కూడా నాకు సరిగ్గా మాటలు కూడా రావట్లే. వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఏ ప్రభుత్వంతో గుళ్ళు నడవట్లేదు. ఒక విషయం ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రభుత్వం అయినా సరే, జగన్ గారి ప్రభుత్వం అయినా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయినా, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వ డబ్బులతోటి గుళ్ళు నడవట్లేదు. ఇక్కడ ఒకళ్ళు అందరూ గుర్తుపెట్టుకోవాలి. భక్తులు వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఉండీలు వేస్తున్నారు, అలాగే బంగారు ఆభరణాలు ఇస్తున్నారు, దానాలు ధర్మాలు చేస్తున్నారు, కొంతమంది స్థలాలు ఇచ్చేవాళ్ళు స్థలాలు ఇస్తున్నారు దేవుడి కోసం. ఇంతమంది భక్తులు దేవుడి మీద నమ్మకంతో భక్తితో వాళ్ళ అమౌంట్ అనేది తీస్తుంటారు. వాటి మీద నడుస్తున్నాయి తప్పితే ఏదో ప్రభుత్వ సొమ్ముతో నడుస్తున్నట్లుగా ప్రభుత్వ సొమ్ముతో దేవాలయాలు నడవట్లేదు. ముందు అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేవుడి సొమ్ముతోటే ప్రభుత్వాలు అప్పుడప్పుడు నడిచే పరిస్థితి కూడా ఉంది, చెప్పక తప్పదు కూడా. దేవుడి సొమ్మును కూడా పక్కదారి మళ్ళిస్తున్నారు, దేవుడు భూములను ఆక్రమిస్తున్నారు. వీడియో చేయాలా వద్దని ఆలోచించాను, బట్ చెయ్యాలి. నేను ఒక్కనే కాదు, అందరూ కూడా హిందువులందరూ కూడా గలమెత్తాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాలే అనుకుంటే రేపు పొద్దున ఇదే పెద్ద విషయం అవుతుంది. ఈరోజు దేశం అంతా కూడా ఈ న్యూస్ వినగానే ఒక్కసారిగా కోపద్రోలు వచ్చేసింది, కోపాలు వచ్చినాయి అందరికీ. జగన్ గారి ఫోటోలని, దిష్టి బొమ్మను అట్లా తగలబెడుతున్నారు దేశంలో, వేరే దేశాల్లో, వేరే రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే. అలాంటి ఏం అవసరం లేదు, కానీ మీ వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంది, మన వాయిస్ వినిపించాల్సిన అవసరం ఉంది. అది జగన్ గారికి తెలిసి చేశారా, తెలియక చేసింది, తెలియకుండా జరిగిందా అనేది వేరే విషయం. కానీ హిందువుల మనోభావాలు అనేది అంత చులకన అయిపోయాయి, అందరికీ కూడా చులకన అయిపోయింది. హిందువులు అంటే అరే ఏమన్నా వీళ్ళు పడతారులే, ఏం చేసినా నడుస్తుందిలే అనే స్థితిలో హిందువులు బతుకుతున్నాము. ఒక రకంగా చెప్పాలంటే హిందువులు మెజారిటీగా ఉన్న దేశంలోని పరిస్థితులు ఉంటే బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో చూసుకున్నట్టయితే మనం చూసాం రీసెంట్గా ఏం జరుగుతున్నాయి, ఏంటి హిందువుల మీద దాడులు కానీ అలాంటివి. సో నేను ఒక హిందువులే ఇదే అని చెప్పట్లేదు, ప్రతి మతానికి స్వేచ్ఛ ఉంటుంది, ప్రతి మతాన్ని వాళ్ళు పూజించుకోవచ్చు, చేసుకోవచ్చు. కానీ ఇలాంటివి జరుగుతున్నప్పుడు స్పందించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వార్త అనేది రాగానే అందరూ కూడా బాధపడ్డారు. కానీ ఒక రకంగా దీన్ని రాజకీయంగా వాడకుండా, దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుకునేది అదే, రాజకీయంగా వాడకుండా ఇది ఒక దుర్మార్గపు చర్య, హిందువుల భక్తుల మనోభావాన్ని దెబ్బతీసే చర్య. ఎందుకంటే ప్రసాదాన్ని ఎంతో పవిత్రంగా తీసుకునే హిందువులందరికీ చాలా బాధ అనిపిస్తుంది. కానీ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని దీన్ని రాజకీయ కోణంలో ఆలోచించకుండా బాధ్యులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా జగన్ గారి వర్షన్కి వస్తే వచ్చిన నెయ్యిని అలాగే ఏదైనా సరే ఆ టెస్ట్కి అనేది అయితే పంపిస్తాం, 3 సార్లు టెస్ట్ చేస్తాం, 3 సార్లు టెస్ట్ రాకపోతే కనుక, కరెక్ట్ రాకపోతే కనుక మళ్ళీ రిటర్న్ పంపించేస్తాం అనేది అయితే వైసీపీ పార్టీ నుంచి వినిపిస్తున్న వాదన. అయితే ఇక్కడ కొంతమంది అనే మాట ఏంటంటే 17వ తారీఖు 12వ తారీఖు టెస్ట్ చేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడే టెస్ట్ చేశారు, అప్పుడే రిపోర్ట్ వచ్చింది 17వ తారీఖు ఎప్పుడో సంథింగ్. సో అప్పుడే చెప్పచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అనేది అయితే వాళ్ళ టాపిక్, వాళ్ళు అడిగే క్వశ్చన్. కానీ ఇక్కడ సమస్య ఏమవుతుందంటే అసలు నిజంగా జరిగిందా జరగలేదా అనేది ఒక క్లారిటీ, ఒక రిపోర్ట్ అనేది అయితే వచ్చింది. సో ఆ రిపోర్ట్ను మనం నమ్మాలా వద్దా అనేది కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అయితే ఖచ్చితంగా చెప్తుంది జరిగింది అనేది అయితే చెప్తుంది. జగన్ గారు చూసుకున్నట్లయితే ఎటువంటి ఇది లేదు, మా దాంట్లోనే మేము ఇంకా ఎక్కువగా బ్రహ్మాండంగా చేసాం అనేది అయితే చెప్తున్నారు. సో ఇద్దరి మాటలు ఎవరిని నమ్మాలి ఏది నమ్మాలి అనేది కనుక చూసుకున్నట్లయితే దీని మీద పటిష్టమైన ఎంక్వైరీ అనేది అయితే కంపల్సరీ వేయాలి. వేస్తేనే కదా జనాలకు తెలిసేది నిజ నిర్ధారణ.
ఇప్పుడు గత 4 సంవత్సరాలుగా ప్రసాదం తిన్న వాళ్ళందరూ ఏమని ఆలోచిస్తారు? ఇది చాలా దుర్మార్గపు చర్య అనేది అయితే చెప్పుకోవచ్చు. సో దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. నిజమేంటో తెలియాలి ఖచ్చితంగా. సో అటువైపు నుంచి చూసుకున్నట్లయితే నెయ్యి కంపెనీకి సంబంధించి కూడా మేము ఎటువంటి ఇదే చేయలేదు, ఎటువంటి కల్తీ లేదని చెప్పి నెయ్యి ఏదైతే సప్లై చేస్తారో ఆ కంపెనీ వాళ్ళు కూడా చెప్పారు. సో ఇది ఏంటి, నిజమేంటి అబద్ధం ఏంటి అనేది తిరుమల వెంకటేశ్వర స్వామికే తెలియాలి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, దేవుడితో పెట్టుకునే అప్పుడు కూడా బాగుపడ్డది చరిత్ర లేదు. సో ఇంకా నాయకపోతారు అదైతే ఖచ్చితంగా చెప్పుకోండి. జై హింద్.